కూటమి ప్రభుత్వం ప్రజల పక్షపాతి అని, ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడుతున్నామని అన్నారు Eluru MLA Badeti Chanti. Eluru MLA Badeti Chanti camp కార్యాలయంలో 33 మంది లబ్ధిదారులకు 17,40,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 316 మంది లబ్ధిదారులకు 3,50,00,000 రూపాయలకు పైబడి చెక్కులను అందించడం జరిగిందని, చిరు వ్యాపారులను ఆర్థికంగా బలోపేతం చేయటానికి వారికి కూడా తోపుడు బండ్లను అందించడం జరిగిందని, అదేవిధంగా దాతల సహాయంతో కొంతమంది క్యాన్సర్ రోగులకు ప్రతి నెల మందులు కూడా ఇస్తున్నట్లు ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే అభివృద్ధి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిందని, అన్ని విషయాల్లో అన్ని రంగాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, తద్వారా రాష్ట్రం ఆర్థికంగా బలపడుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇది నిరంతర ప్రక్రియ, ఇంతకుముందు కూడా చెప్పాం. ప్రజలు ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో ఆ డబ్బులు రికవరీ అవ్వట్లేదో, వాళ్ళకి ఆ స్కీమ్ రావట్లేదు అన్న వాళ్ళని, అలాగే ఎమర్జెన్సీకి ఎవరైనా ఆపరేషన్ త్వరగా చేయించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు సంప్రదించకుండా చేయించుకున్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఆఫీసులో సంప్రదించిన మీద వాళ్ళ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ ద్వారా వాళ్ళకి అందరికీ కూడా ఏదైతే పెట్టుకున్నారో అందులో 50% 60% ఆర్థిక చేయూతని మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నారో అందులో భాగంగానే ఇవాళ 33 మందికి 17,40,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో మరి 316 మందికి 3,50,00,000 రూపాయల దాకా రమారమి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది అదైతే దాతలు ఉన్నారో వాళ్ళ ద్వారా మరి క్యాన్సర్ పేషెంట్లకి మందులు కనంటే మరి కొంతమందికి ఏదో ప్రభాకర్ రావు ద్వారా ఒక 2 లక్షల రూపాయలు, అలాగే జయబాబు గారి ద్వారా ఒక 50,000 రూపాయలు, అలాగే ఇంకా వివిధ ఏదైతే ఉన్నారో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు ఏదైతే చేయూత ఉన్నారో వాళ్ళందరి ద్వారా కూడా క్యాన్సర్ పేషెంట్లకి ఇప్పించడం కూడా జరిగింది. అలాగే వాళ్ళు స్వయం శక్తితో ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా తోపుడు బళ్ళు ఇస్తే వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా, ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకునేటట్టుగా మరి అవి కూడా రమారమి ఇవాళ వరకు మరి ఎవరైనా ఏమని దాతలు ఏమని మేమేమని ఎవరైనా ఏమని రమారమి ఒక 50 బళ్ళు దాకా వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎందుకంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో, ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాయి. ప్రజలు ఇదందరూ కూడా తెలుసుకోవాలి. కూటమికి పూర్తి మద్దతు. ఇది వరకు కూటమికి ఓటు వేయని వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసం జరిగిందో మరి ఈ 5 సంవత్సరాల్లోనే ఏ విధమైన చేయూతని ప్రజలకు అందిస్తున్నారు, అలాగే ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందో, అలాగే రోడ్ల విషయంలో ఏ విధంగా జరుగుతుందని ప్రజలందరూ గమనించాలనే ఉద్దేశంతోనే మేమంతా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా ఇదివరకు ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఏదైనా చేయూత ఇవ్వాలన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇవాళ చేస్తున్న పనులకు కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు ప్రజల పట్ల తాపత్రయం చూపిస్తున్న దానికి కానీ అందరూ కూడా ముందడుగేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చేయూత అందిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం ఒక 10,000 సంపాదించామంటే ఒక 100 రూపాయలు ఎవరికైనా సాయం చేసేటట్టుగా ప్రజలు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మీడియా ద్వారా ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలందరూ కూడా ప్రజలు తెలిసినప్పుడే ప్రజలు కూడా ఎదరికి అడుగేయడానికి వస్తారు. కాబట్టి మీడియా సోదరులు కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మంచి జరిగేటప్పుడు 10 మందికి తెలిసే మంచిని మీరు కూడా దాన్ని విరివిగా చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.